ఇప్పుడు నా సాలరీ 12 lakhs per annum, అంటే పర్ మంత్ 1 lakh. I know 1 lakh అంటే ఇప్పుడు ఫ్రెషర్స్ సంపాదిస్తున్నారు. బట్ నేను చదివింది ఒక చిన్న కాలేజ్ లో. చిన్న కాలేజ్ నుంచి 1 lakh వరకు వచ్చానంటే నేను చాలా గ్రేట్ అని చెప్తా. అందరూ మమ్మల్ని చూసి గర్వపడతారు. నేను పుట్టినప్పుడు ఎవరైతే ఏంటి ఈ పిల్ల తల ఊగిపోతుంది, అసలు బ్రతికిద్దా, అయ్యో ముగ్గురు ఆడపిల్లలే అని ఎగతాళి చేసిన అందరూ ఇప్పుడు మమ్మల్ని చూసి పిల్లలంటే ఇలా ఉండాలి, ముగ్గురు లక్షణంగా ఉన్నారు, మాకు కూడా ఇలాంటి పిల్లలు పుట్టుంటే బాగుండేది అని మాట్లాడుకుంటున్నారు. పుట్టినప్పుడు ఒక్కొక్కరి పిల్లలకి బలం ఉంటుంది, ఇంకొకరికి బలం ఉండదు. అందుకని చెప్పి పడేయి ఇలాంటి మాటలు తల్లిదండ్రుల ముందు మాట్లాడకూడదు. మీకు చెప్పుకోలేకపోయినా కానీ వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది. అలా నాకు 6 మంత్స్ రాగానే, అంటే నేను పుట్టినప్పటి నుంచి నేను 6 మంత్స్ రాగానే నార్మల్ బేబీస్ ఎలా అయితే ఉంటారో నేను కూడా అలానే ఉన్నాను. నాకు ఎలాంటి రోగాలు లేవు. పుట్టినప్పుడు ఏంటంటే బలం లేక అలా ఉండేదాన్ని అంతే. ఇప్పుడు ఆడపిల్లలైనా మేము జాబ్ చేస్తుంటే మమ్మల్ని చూసి నవ్వుకున్న వాళ్ళ కొడుకులు ఏ జాబ్ రాక ఏ పని చేయలేక చెడు వాటికి బానిసలు అయ్యి వాళ్ళ తల్లిదండ్రుల్ని హింసించి మరి వాళ్ళకి కావాల్సినవి బైకులు, ఐఫోన్లు తీపించుకుంటున్నారు. ఇంకొక హైలైట్ ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఆ తీసించడానికి అప్పు కోసం మా ఇంటికి వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు.